నంద్యాలలో ఈద్ నమాజ్ ఏర్పాట్లను పరిశీలించిన మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్ మబూనిసా. నంద్యాలలో ఈద్ నమాజ్ ఏర్పాట్లను పరిశీలించిన మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్ మబూనిసా. నంద్యాల పట్టణం భీమవరం రాస్తాలోని ఆల్ ఫుర్ఖాన్ ఈద్గా నందు రంజాన్ మాసం ముగింపు సందర్భంగా నిర్వహించే ఈద్ నమాజ్ ఏర్పాట్లను మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నీసా పరిశీలించారు. ఈ సందర్భంగా ఈద్గా ప్రాంగణంలో రంగుల పరిశుభ్రత, చలువ పందిరిల్లు, తాగునీటి సౌకర్యం తదితర ఏర్పాట్లను సమీక్షించి ముస్లిం సోదరులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చక్కగా ఉండాలని అధికారులకు మరియు ఈద్గా కమిటీ సభ్యులకు సూచించారు. ఇక్కడ కూడా నమాజ్కు వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోవాలని, అదేవిధంగా ఎండల తీవ్రంగా ఉండడంతో ముస్లిం సోదరులు ఇబ్బందులు పడకూడదు, వారి కోసం చల్లని మిలిటరీ మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగిందని, రంజాన్ పండుగ అందరూ ఘనంగా జరుపుకోవాలని, అల్లా ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. మనకు పవిత్ర మాసం రంజాన్ శుభ సందర్భంగా ఇది ముస్లిం సోదరులందరూ ఎంతో పవిత్రంగా 30 రోజులు ఉపవాసాలు ఉండి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ మన పండగ రోజు వచ్చి ఇక్కడ నమాజ్, ఈద్గాలో నమాజ్ చేసుకోవడం జరుగుతుంది. అందరూ బాగుండాలని ప్రార్థనలు చేసే సమయం కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా శానిటేషన్ పరంగా కానివ్వండి, ఈద్గాలో కానివ్వండి, వాటర్ ఇవన్నీ మంచిగా ఉండాలని గత మా మున్సిపాలిటీ తరఫున గత 3-4 సంవత్సరాలుగా కౌన్సిల్ అందరి సహాయ సహకారాలతో ఈ పనులను చేపట్టడం జరిగింది. మా దాదాపు అన్ని ఈద్గాలో శానిటేషన్ పనులతో పాటు పెద్ద ఈద్గాలలో పెయింటింగ్, మాకు ఎవరైతే ఈద్గాల కమిటీ మెంబర్స్ వాళ్ళు మాకు కావాలని మెమరాండం ఇస్తారో వాళ్ళు అడిగిన కోరిక మేరకు పరిశీలించి మేమైతే మున్సిపాలిటీ తరఫున ఏం చేయగలుగుతామో అవన్నీ చేయడం జరుగుతుంది. అదే ఆనవాయితీగా చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో కానీ ఎక్కడ ఇబ్బందికి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఉగాది కానీ రాబోతుంది కాబట్టి శానిటేషన్ పరంగా, వాటర్ పరంగా మా మున్సిపాలిటీ సిబ్బంది అందరికీ ఎక్కడ మసీదులలో కానీ దేవాలయాలలో కానీ ప్రతి చోట ప్రజలకు వచ్చే భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలని మున్సిపాలిటీ సిబ్బందికి ఆదేశించడం జరిగింది. అలాగే పవిత్ర మాసం రంజాను మరియు హిందువులు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎంతో మంచి సంతోషంగా జరుపుకునే ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుని అల్లా ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
31వ తేదీ జరగబోయే రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గాలో వర్క్ జరుగుతుంది. కలర్ వర్క్ కానీ శానిటైజ్ కానీ. దానికి సందర్శించడానికి మన మేడం చైర్మన్ గారు, మన మిత్రులు, సాటి అందరు కౌన్సిలర్లు రావడం జరిగింది. ఇది 2-3 సంవత్సరాల నుంచి మనము గవర్నమెంట్ తరపున, మున్సిపాలిటీ తరపున మనకు మేడం గారు ఫండ్స్ రిలీజ్ చేసి వర్క్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ మొత్తము బయట లోపల మొత్తం కలరింగ్ కానీ, మొత్తం శానిటైజ్ కానీ చేయడం జరుగుతుంది. దానికి మేడం గారు ఈరోజు ఇక్కడికి వచ్చి ఈద్గాను సందర్శించి వెళ్తున్నారు. Thank you.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం జరిగిన అంటే సుమారు 3-4 సంవత్సరాల నుంచి రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గాలను కనీస వసతులు ఏమైతే ఉండాలో మన అయితే ఈద్గాల కమిటీల కోరిక మేరకు అక్కడ అదనంగా మన మత పెద్దలు ఎవరైతే చాలా మంది ఆదేశించామో వాళ్ళు వచ్చి చైర్పర్సన్ గారిని కోరడము, అలాగే కమిటీ సభ్యులని కోరడం, ఆ విధంగా మన చైర్పర్సన్ గారు స్పందించి 3-4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆ ఈద్గాలకు పెయింటింగ్ అయితేనేమి, షామియా అయితేనేమి, వాటర్ సప్లై అయితేనేమి, ఇలాంటి కనీస వసతులన్నీ చూసుకుంటూ ఆ ఈద్గాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సందర్శకులకు, నమాజ్ చేసే వాళ్ళకి, ముస్లింలకు అందరికీ కూడా ఇక్కడ ఎవరైతే నమాజ్ చేస్తారో వాళ్ళకు వసతులన్నీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగానే ఈరోజు మన చైర్పర్సన్ గారు మన ఈ భీమారం రోడ్డు పాత ఈద్గాకు సందర్శించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఈద్గా కమిటీ వాళ్ళు కూడా ఏమేం కావాలో అంత స్పష్టంగా చెప్పి అన్ని వసతులు ఏర్పాటు చేసుకుంటున్నారు. దీన్ని కూడా కమిటీ వాళ్ళకు కూడా నేను కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా మన చైర్పర్సన్ గారు ముందు జాగ్రత్తగా అన్ని విధాల జాగ్రత్తలు చూసుకుంటూ అన్ని ఈద్గాలకు కూడా, ఈ ఒక్కటే కాదు అన్ని ఈద్గాలకు కూడా వసతులన్నీ కల్పిస్తున్నందుకు మన చైర్పర్సన్ గారికి కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను.